నమస్తే అండి. Universal lifestyle drugless treatment centre, Kondapur, Hyderabad. Three A M to seven A M time పుట్టిన వారి జాతకం, వారు ఫేస్ చేసే హెల్త్ ప్రాబ్లమ్స్ గురించి తెలుసుకుందాం. ఈ టైంలో పుట్టిన వాళ్ళు ఎక్కువ మనస్సాక్షిగా ఉంటారు. ఏ పరిస్థితుల్లో అయినా, ఎలాంటి సమస్యల్లో ఇరుక్కుని ఉన్నా వీరు ఎంచుకున్న వాటిపై దృష్టి పెడుతూ ఉంటారు. వీళ్ళకి ఎన్ని ప్రాబ్లమ్స్ ఉండ ఉండనివ్వండి, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉండనివ్వండి, కుటుంబ పరంగా సమస్యలు ఉండనివ్వండి, అలాగే సొసైటీ పరంగా సమస్యలు ఉండనివ్వండి, వీళ్ళు ఒక మార్గాన్ని ఎంచుకుంటారనమాట. నేను డెవలప్ అవ్వడానికి ఈ పని చెయ్యాలి అని ఒక మార్గాన్ని ఎంచుకుంటారు. ఆ మార్గాన్ని ఎప్పుడూ నెగ్లెక్ట్ చేయరు. అలా ఉంటుందన్నమాట వీళ్ళ తత్వం. వీరు ఎంచుకున్న దానిపై దృష్టి పెడతారు. సహజ సామర్థ్యం అంటే వాళ్ళ యొక్క శక్తిని వాళ్ళు నమ్ముతారు, ఆ సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. ప్రతిరోజు ఈ విషయంలో అప్రమత్తంగా ఉంటారు. ప్రతి పని సరిగ్గా చేయడానికి మొగ్గు చూపుతారు, ఇష్టం చూపుతారు, అలాగే బాధ్యతగా వ్యవహరిస్తారు. ఒక కొన్ని రూల్స్ పెట్టుకుంటారు అన్నమాట వీళ్ళంతటా వీళ్ళు, వాటిని ఫాలో అవుతూ ఉంటారు. సరిగ్గా పని చేయాలి అనుకుని మనసులో ఫీల్ అవుతూ ఉంటారు. వీళ్ళు ఎప్పుడైనా గతంలో తప్పులను చేశారనుకోండి, ఆ తప్పుల్ని ఎక్కువగా గుర్తు చేసుకుంటూ మళ్ళీ తిరిగి ఈ తప్పుల్ని నేను జీవితంలో చేయకూడదనే ఎలర్ట్నెస్ను కలిగి ఉంటారు. అలాగే భవిష్యత్తులో ముందుకు సాగాలనే ప్రయత్నంలో ప్రతిరోజు అంచనా వేసుకుంటూ ఉంటారన్నమాట. ఇక్కడ తప్పు జరగకోకుండా ఉండాలి, తప్పు జరగకోకుండా ఉండటం వల్లే నేను భవిష్యత్తులోకి ముందుకు వెళ్ళగలుగుతాను. ఇలా ఉండటం వల్ల ఏమవుతుందంటే వాళ్ళు ఎంచుకున్న మార్గంలో చాలా అద్భుతమైన విజయాన్ని పొందుతారు. ఇలా ఉండటం వల్ల కూడా వీళ్ళకి ఒక అద్భుతమైన సామ్రాజ్యం అంటూ వీళ్ళకంటూ ఒకటి ఏర్పడుతుంది. దీంట్లో కొంతమంది పని చేయడాన్ని పని చేస్తూ ఉంటారు. కొంత అంటే బిజినెస్ చేసే వాళ్ళు ఉన్నారనుకోండి, కొంతమంది వ్యక్తులు వీళ్ళ దగ్గర పనిచేస్తూ ఉన్నారనుకోండి, అయ్యో వీళ్ళు నన్ను ఈ జా వర్క్ చేసేవాళ్ళు నన్ను నమ్మారే, వీళ్ళకి టయానికి డబ్బులు జీతాలు సరిగ్గా వెయ్యాలి, వీళ్ళ యొక్క ఏదైనా అంటే వాళ్ళకి సంబంధించిన విషయాల్ని నేను బాధ్యతగా వ్యవహరించి తీర్చిదిద్దాలి వాళ్ళ జీవితాల్ని అని ఆలోచిస్తూ ఆందోళన పడుతూ ఉంటారన్నమాట వీళ్ళు. ఇలా ఆందోళన పడుతూనే వీళ్ళు ఏం చేస్తారు అంటే ఎక్కువ ఆత్మ పరమాత్మ అనే భావన కలిగి ఉంటారు. అంటే దేవుడు ఉన్నారు, నేను ఎప్పుడూ నిరంతరం ఆయన్ని ప్రే చేస్తూ ఉండాలి, నా ఆత్మతో మనస్సాక్షిగా పనిచేస్తూ ఉండాలి నా అని ఇలాంటి ఆలోచనలు కలిగి ఉంటారు. అలాంటి దానిని ఎక్కువ నమ్ముతారు, ఆ విధానంలోనే ఎక్కువ ప్రయత్నం చేస్తూ ఉంటారు. వీరు ఎక్కువ మనిషికి ఇంపార్టెన్స్ ఇస్తారు. అంటే నాతో పాటు ఉన్న మనిషే కదా, వీళ్ళది ఒక మనసు కదా, వీళ్ళని బాధ పెట్టకూడదు, ఇట్లా మనుషులకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు. ఎక్కువ వీళ్ళు సత్యం వైపు నడుస్తూ ఉంటారన్నమాట. పనులు చేయడంలో ఎక్కువ ఇష్టం చూపుతూ ఉంటారు. అంటే ఏ పనైనా చేయాలంటే చాలా ఇష్టంగా ఉంటారు. అలాగే వీళ్ళు చేసే పని అర్థవంతంగా అంటే మీనింగ్గా ఉండాలి అనుకుంటారు. దీనివల్ల చాలా పెద్ద పెద్ద ప్రాజెక్టుల్ని ఎంచుకుంటారు. ఈ పని చేయడంలో చాలా మెలకువలు వాళ్ళంతట వాళ్ళే నేర్చుకోవాలని ప్రయత్నం చేస్తూ ఉంటారు. వేరే వాళ్ళ మీద డిపెండ్ అవ్వడానికి ఇష్టపడరు అన్నమాట. ఇలా ఉంటాయి ఈ టైంలో పుట్టిన వాళ్ళ లక్షణాలు. హార్ట్ఫుల్గా ఫ్రెండ్షిప్ చేస్తారు. ఇతరులు ఎవరైనా వీళ్ళతో ఉన్నారనుకోండి, వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం వచ్చిందనుకోండి, వీళ్ళతో డిస్కస్ చేశారనుకోండి, వీళ్ళు ఏం చేస్తారంటే ఈ సమస్య కూడా నాది అని వాళ్ళ నెత్తి మీద వేసుకుని ఆ ప్రాబ్లం సాల్వ్ అయ్యే వరకు వాళ్ళకి ఒక మార్గాన్ని సూచిస్తూ ఉంటారు. ఇలా ఉంటుందన్నమాట ఈ తత్వంలో పుట్టిన వాళ్ళు. వీళ్ళు ఈ తత్వంలో పుట్టిన వాళ్ళు ఎక్కువ హెల్త్ ప్రాబ్లం ఫేస్ చేసేది ఏంటి అని అంటే ఎలర్జీస్ ఒకటి, కాన్స్టిపేషను, ఇలాంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉంటారు. ఎమోషనల్గా లాక్ అయిపోయి ఉంటారు, అందరూ వీళ్ళ మీద డిపెండ్ అయి ఉంటారు అని అంటారు. అలాగే రియాలిటీని ఎక్కువగా నమ్ముతారు. అంటే ఇప్పుడు మూఢనమ్మకాలను ఎక్కువ నమ్మరు, రియాలిటీని మనం ఈ పని చేయడం వల్ల ఇలా జరుగుతుంది అనేది కన్ఫర్మేషన్ ఉంటుంది వీళ్ళకి. అంతేగాని ఊహల్లో ఊహించుకుంటా బతకరు అనమాట. ఇట్లా తత్వాన్ని కలిగి ఉంటారు. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే చిన్న చిన్న విషయాల్లోనే ఇరుక్కుపోయి ఉంటారు. ఓ చిన్న చిన్న విషయాల్ని పని చేయడానికి ఏమవుతారంటే బద్ధకంగా కూడా ఉంటారన్నమాట. దాన్ని రేపు చేద్దాం, ఎల్లుండి చేద్దాం అని పోస్ట్ పోన్ చేసుకుంటూ ఉంటారు. అలాగే కొన్నిసార్లు వీరు వ్యక్తిత్వంలో గొప్పగా కనపడతారు. అంటే వాళ్ళతో మాట్లాడినప్పుడు ఈ టైంలో పుట్టిన వాళ్ళతో మనం మాట్లాడామనుకోండి, వేరే టైంలో పుట్టిన వాళ్ళు వీళ్ళు మాట్లాడే మాటలు విన్నామనుకోండి, వీళ్ళు ఎంత గొప్ప వ్యక్తిత్వం ఉన్నవాళ్ళు, ఇలాంటి వాళ్ళు కదా మన జీవితంలో ఫ్రెండ్స్గా ఉండాలి అనేది ఇతర టైముల్లో పుట్టిన వాళ్ళు అనుకుంటారు. అంత గొప్ప మెంటాలిటీ కలిగి ఉంటారు. అలాగే వీళ్ళు స్వేచ్ఛగా బతకడానికి ఇష్టపడతారు. ఇతరులను కూడా స్వేచ్ఛగా బతకండి అని చెప్తారు. అలాంటి మార్గాలని సూచిస్తూ ఉంటారు. ఎక్కువ వాళ్ళకి వాళ్ళు విలువనిచ్చుకుంటూ ఉంటారు. నమ్మిన విషయం మీద ఎక్కువ పని చేయడానికి ఇష్టపడతారు. అలాగే వీళ్ళు ఈరోజు వర్క్ కంప్లీట్ అయిందనుకోండి, ఎండ్ ఆఫ్ the డేలో ఏం చేస్తారంటే వాళ్ళంతట వాళ్ళు ఒంటరిగా ఉండాలని ఎక్కువ ఇష్టపడతా ఉంటారు. అలా ఒంటరిగా ఉండటం వల్ల వీళ్ళకి కొత్త కొత్త మార్గాలు, కొత్త కొత్త బిజినెస్లు చేయాలనే ఆలోచన, అలాంటి ఆలోచనలు వచ్చి వాళ్ళంతటా వాళ్ళే శక్తిని కోపప్ చేసుకుంటారు అనే నమ్మకం వాళ్ళకు ఉంటుంది. అంటే వాళ్ళ శక్తిని వాళ్ళు ప్రతిరోజు రీగ్రేట్ చేసుకుంటారనే ఫీల్లో ఉంటారన్నమాట. ఈ టైంలో పుట్టిన వ్యక్తులు గనక మనకి ఫ్రెండ్స్ ఉన్నారనుకోండి, వీళ్ళకి ఏదైనా ప్రాబ్లం కలిగిందనుకోండి, ఈ టైంలో పుట్టిన వ్యక్తులతో మనం గనక డిస్కస్ చేస్తే వాళ్ళు ఏం చేస్తారు అంటే అక్కడ ఒక మార్గాన్ని చూపిస్తారు. అలాగే ఆ ఒత్తిడిని మీ దగ్గర నుంచి వాళ్ళు తీసుకుని మీ ప్రాబ్లమ్ని సాల్వ్ చేసేస్తారు. వీళ్ళతో ఫ్రెండ్షిప్ అలా ఉంటుందన్నమాట. అంటే మనకున్న ప్రాబ్లమ్ని కూడా వేరే టైంలో పుట్టిన వాళ్ళ ప్రాబ్లమ్ని కూడా వీళ్ళు ఏం చేస్తారంటే వీళ్ళ నెత్తి మీద వేసుకుని వీళ్ళే ప్రాబ్లమ్ని క్లియర్ చేసేస్తారు. బాగా అర్థం చేసుకోండి. అంటే వీళ్ళ యొక్క తత్వం ఎట్లా ఉంటుందంటే వీళ్ళని వీళ్ళు కన్నా ఎక్కువ ఇష్టపడడం కంటే వీళ్ళని నమ్మిన వాళ్ళకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు. అట్లాగే వాళ్ళ పట్ల బాధ్యతగా వ్యవహరిస్తారు. అట్లా ఉంటుంది అనమాట ఈ టైంలో పుట్టిన వాళ్ళ యొక్క తత్వం. చాలా దయగల హృదయం ఉంటుంది, అంటే చాలా దయ, జాలి ఇట్లాంటివి ఉంటాయి వీళ్ళకి. అలాగే మనోహరంగా కూడా ఉంటుంది వీళ్ళ మనసు. ఎక్కువ ఆనందంగా ఉండాలని అనుకుంటూ ఉంటారు. కానీ వీళ్ళ చుట్టూ ఉన్న వాళ్ళ యొక్క బాధ్యతలను వీళ్ళ నెత్తి మీద వేసుకోవడం వల్ల కొంచెం ఒత్తిడికి కూడా గురవుతూ ఉంటారు. అంటే స్ట్రెస్ ఫీల్ అవుతూ ఉంటారు నిరంతరం. ఎక్కువ వీళ్ళకి ఏంటంటే భగవంతుడి మీద దృష్టి ఎక్కువ ఉంటుంది అన్నమాట. ఆత్మ, పరమాత్మ, ఇంకా ఏదో ఉంది, ఒక శక్తి ఉంది, అది నన్ను నడిపిస్తుంది, దానిని నిరంతరం నేను ప్రే చేసుకుంటూ ఉండాలి అని ఇట్లాంటి ఒక ఫీలింగ్ని కలిగి ఉంటూ ఎక్కువ పర్ఫెక్ట్గా ఉండటానికి ప్రయత్నిస్తారు. అలాగే మోటివేషనల్గా ఉండటానికి ఇష్టపడతారు. వీళ్ళు ఎక్కువ ఏ తత్వాన్ని కలిగి ఉంటారంటే ఎక్కువ ఇదే ఎదట వాళ్ళకి ఎదట వాళ్ళని ఇన్స్పైర్ చేయడం, మోటివేషనల్గా ఒక స్పీకర్గా ఉండటం. అలాగే అంటే మోటివేషనల్ స్పీకర్ అంటే యూట్యూబుల్లోనూ సోషల్ మీడియాల్లోనూ కనిపించరు. కొంతమంది కనిపిస్తారు. కొంతమంది ఏమవుతారు అని అంటే వాళ్ళ చుట్టూ ఉన్న వాళ్ళకి మంచి చెడు వివరంగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఇలా ఉండండి, అలా ఉండండి, అప్పుడు మాత్రమే మీరు పర్ఫెక్ట్గా ఉంటారు అని ఇట్లా మోటివేషనల్ చేస్తూ పరిపూర్ణమైన వ్యక్తిగా గుర్తింపు తెచ్చుకుంటూ ఉంటారన్నమాట.
అలాగే వీరితో గనక మనం ఉన్నామనుకోండి, మనల్ని ఎప్పుడూ కేర్గా చూస్తూ ఉంటారు. వాళ్ళ జీవితాల్లో ఈ three A M to seven A M పుట్టిన వాళ్ళు వాళ్ళ యొక్క పర్సనల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, అలాగే సొసైటీ నుంచి ఎదుర్కొనే ప్రాబ్లమ్స్ ఉంటాయి, బిజినెస్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, జాబ్లో ఎదుర్కొనే ప్రాబ్లమ్స్ ఉంటాయి. వీళ్ళు ఎవరి యొక్క ఆలోచనల్ని, మార్గాల్ని, అలాగే సజెషన్స్ని తీసుకోరు. ఎందుకనంటే వీళ్ళ తత్వం ఎలా ఉంటుందంటే, నా సమస్యల్ని నేనే తీర్చుకోగలను, నాకెవరూ చెప్పాల్సినంత అవసరం లేదు అని వాళ్ళ మీద వాళ్ళకి ఓవర్ కాన్ఫిడెన్స్ ఉంటుంది. ఎందుకు అని అంటే వీళ్ళ ఎక్కువ ఎక్కువగా భగవంతుడిని నమ్ముతూ ఉంటారు, భగవంతుడే మార్గం చూపిస్తారు అని నమ్ముతూ ఉంటారు. నిజంగా అలాగే వాళ్ళు వాళ్ళ ప్రాబ్లమ్స్ని వాళ్ళే సాల్వ్ చేసుకుంటారు. వేరే వాళ్ళు సాల్వ్ చేసినా వాళ్ళకి అది సాటిస్ఫాక్షను ఉండదు. ఎందుకంటే వాళ్ళు చేస్తే వీళ్ళ వీళ్ళ యొక్క సమస్యని పూర్తిగా నాశనం చేస్తారు, ఇంకా కొత్త ప్రాబ్లమ్స్ని క్రియేట్ చేసి నాకు పెడతారు అనే ఫీలింగ్లో ఉంటారు వాళ్ళు. అందుకని three A M to seven A M పుట్టిన వాళ్ళు ఎక్కువ వాళ్ళ ప్రాబ్లమ్స్ని వాళ్ళే సాల్వ్ చేసుకుంటారు. అలాగే ఫైనాన్షియల్గా డెవలప్ అవ్వాలి అంటే ఏదో అదృష్టం కలిసి రావాలనే నమ్మకం పెట్టుకోరు. వాళ్ళు నిరంతరం పని చేస్తూ ఉంటారు. ఆ పని చేసే విధానంలో కొత్త కొత్త మార్గాలను వాళ్ళే కనిపెడతారు, బిజినెస్ టెక్నిక్స్ను వాళ్ళే కనిపెడతారు. అన్నీ అంటే వాళ్ళ యొక్క శక్తిని నమ్ముతూ భగవంతుడు వాళ్ళని నమ్ నడిపిస్తున్నారు అనే ఫీలింగ్ని కలిగి ఉంటారు. ఇది బాగా అర్థం చేసుకోండి. నిజంగానే వీళ్ళు ఏంటంటే ఇంటర్నల్గా శక్తి కలిగి ఉంటుంది, కానీ వీళ్ళు చాలా సెన్సిటివ్గా ఉంటారు హెల్త్ విషయంలోనూ, అలాగే బాడీ తత్వంలోనూ. వీళ్ళు ఫుడ్ విషయంలో కూడా చాలా సెన్సిటివ్గా ఉంటారు. కొంచెం ఎక్కువ స్పైసెస్ తిన్నా వీళ్ళకి కడుపులో మంట స్టార్ట్ అయిపోద్ది. అలాగే బయట సీజనల్ ఎఫెక్ట్ అయినా, ఇప్పుడు సీజన్ నుంచి సీజన్ మారిందనుకోండి, వీళ్ళకి ఇమీడియట్గా జలుబు అటాక్ అవ్వడం కానీ, లేదా ఇచ్చింగ్ రావడం కానీ, ఆస్తమా, ఇస్నోఫేలియా, కోల్డ్ ఇలాంటివి అటాక్ అవ్వడం కానీ జరుగుతుంది. అలాగే ఫుడ్ అన్ఈవెన్ కాంబినేషన్ తిన్నారనుకోండి, ఇమీడియట్గా వీళ్ళ పొట్టలో ఎఫెక్టు కనపడుతుంది. ఎట్లా అంటే పొట్ట ఉబ్బరంగా ఉండటం, పొట్టలో డుగుడుగు అని సౌండ్లు రావడం, అనీజీగా ఫీల్ అవ్వడం, గ్యాస్ ఫామ్ అయిపోయినట్టు ఉండటం, అలాగే ఫుడ్ రిఫ్లెక్ట్ అవ్వడం, పైకి తన్నడం, వామిటింగ్ అవ్వడం లేదా మోషన్స్ అవ్వడం, చాలా అన్కంఫర్టబుల్గా హెడేక్ రావడం, ఇట్లాంటిది జరుగుతుంది వీళ్ళకి.
వీళ్ళు ఈ టైంలో పుట్టిన వాళ్ళు three A M to seven A M పుట్టి టైంలో పుట్టిన వాళ్ళు కొన్ని రెమెడీస్ పాటిస్తే మంచి లైఫ్ను లీడ్ చేయొచ్చు. ఎలాంటిదంటే ప్రాణాయామము four four A M to five A M ఈ మధ్యలో కొంచెం ప్రాణాయామం చేయడం, అలాగే కాన్స్టిపేషన్ ప్రాబ్లం లేకుండా చూసుకోవడం, అంటే ఫైబర్ ఫుడ్ తీసుకోవడం ఎక్కువగా, మంచి food, healthy food, proteins, nutrition value ఉన్న ఫుడ్ ఇట్లాంటివి తీసుకున్నారనుకో వీళ్ళు అద్భుతంగా వీళ్ళ జీవితంలో రాణిస్తారు. అలాగే వైట్ కలర్ డ్రెస్ని ఎక్కువగా వీళ్ళు యూస్ చేస్తే మంచి అద్భుతాలను చూడొచ్చు వైట్ కలర్ డ్రెస్ని. ఇంకా చెప్పాలంటే సీజన్కు తగినట్టు వీళ్ళు ఉండాలి. ఇప్పుడు వేసవకాలం వచ్చిందనుకోండి, మామూలుగా మామూలు ట్యా room temperature water, normal water తాగాలి. అలాగే సీజన్ మారి వెదర్ చేంజ్ అయ్యి కోల్డ్, ఇప్పుడు వింటర్ సీజన్ ఉంది కదా, ఈ సీజన్లో ఉన్నారనుకోండి గోరువెచ్చని నీళ్లు తాగాలి. అలాగే అటు ఇటు కాకుండా ఉన్నారనుకోండి సీజన్, ఆ సీజన్లో మార్నింగు ఒక గ్లాస్ గోరువెచ్చని నీళ్ళు తాగాలి, రాత్రి నిద్రపోయేటప్పుడు ఒక గోరువెచ్చని నీళ్ళు తాగాలి. అరటి పండు తినడం, సిట్రస్ ఫ్రూట్స్ తీసుకోవడం, వీటి వల్ల అద్భుతమైన రిజల్ట్ వీళ్ళు చూడొచ్చు. గ్రహాల ప్రభావం వీళ్ళ మీద అంతగా పని చేయదు నిజం చెప్పాలి అని అంటే. ఎందుకంటే ఈ టైంలో యూనివర్స్లో, ఈ సృష్టిలో కాస్మిక్ ఎనర్జీ అద్భుతంగా ఉంటుంది. వీళ్ళు పుట్టడంతోనే ఒక అంతర్లీనంగా ఒక శక్తిని కలిగి ఉంటారు. ఈ శక్తి ఎప్పుడు నిరంతరం అద్భుతంగా ఉండాలి అంటే వీళ్ళు ఖచ్చితంగా ఎర్లీ మార్నింగ్ లెగవాలి. లెగిసి ప్రాణాయామం, అలాగే కొంచెం గోరువెచ్చని నీళ్లు తాగడం, సెవెన్ లోపల మార్నింగ్ సెవెన్ లోపల బాత్రూమ్కి వెళ్ళడం, ఇట్లాంటివి చేస్తే వీళ్ళు అద్భుతమైన రిజల్ట్స్ చూస్తారు. ఎంత ఫైనాన్షియల్ ప్రాబ్లం అయినా నిదానంగా క్లియర్ అయిపోద్ది. అలాగే డబ్బు సంపాదించడంలో కూడా ఈ ప్రాణాయామం చేయడం వల్ల అద్భుతమైన ఫలితాలను చూస్తారు. దీనికి తగ్గట్టు వీళ్ళు వైట్ కలర్ డ్రెస్ని ఎక్కువ వాడితే చాలా బెస్ట్ రిజల్ట్స్ అనేవి ఉంటాయి. అలాగే ఇప్పుడు రేపు చేసే పనిని ఈరోజే ప్లాన్ చేసుకోవాలి వీళ్ళు. అది Universal lifestyle అంటే ఇక్కడ మన యొక్క విశ్వము, సృష్టి, భగవంతుడు వీళ్ళందరూ ఒకటేనండి, పేర్లు వేరు. కానీ ఈ టైంలో పుట్టిన వాళ్ళు ఎలా పనులు చేసి ఎలాంటి ఆలోచనలు చేస్తే అద్భుతమైన జీవితం గడుపుతారు అనేది మనకి ఎప్పుడో మహర్షులు అందించేశారు. అందుకే మేము యూనివర్సల్ లైఫ్ స్టైల్, మా యొక్క సెంటర్ పేరు universal life style drugless treatment centre అంటాం. Universal life style drugless centre treatment సెంటర్లో అందరి జాతకాలు, మా దగ్గరికి వచ్చిన వాళ్ళందరి జాతకాలు నవ్వుతా చెప్పగలుగుతాం. వాళ్ళు ఏ హెల్త్ ప్రాబ్లంలో ఉన్నారు అనేది చక్కగా చెప్పగలుగుతాం. ఎక్కడ లాక్ అయిపోయారు ఎమోషన్తో అనేది చెప్పగలుగుతాం. All in one A to Z సబ్జెక్టులన్నీ ఇక్కడ ఉన్న యూనివర్సల్ లైఫ్ స్టైల్లో ఉన్న వాళ్ళందరికీ తెలుసు. అలాంటి విధంగా గైడెన్స్ చేసేస్తాం, పీడిఎఫ్లు ఇచ్చేస్తాం. కాన్షియస్ మైండ్ అంటే ఏంటో చెప్తాం, సబ్ కాన్షియస్ మైండ్ అంటే ఏంటో చెప్తాం, ఎలా పని చేయాలి అనేది చెప్తాం, ఎలాంటి టెక్నిక్స్ ఉపయోగించాలి, ఎప్పుడు మీరు నష్టాల్లో ఉంటే ఎలా మిమ్మల్ని మీరు రీబూట్ చేసుకోవాలి, అంటే మళ్ళీ శక్తివంతంగా ఎలా అవ్వాలి, దానికోసం ఏం చెయ్యాలి అనే విషయాల్ని పూర్తిగా మీకు వివరిస్తూ పీడిఎఫ్ ఇచ్చేస్తాం. ఎందుకంటే మీకే అర్థమైపోద్ది ఏ టైంలో ఎలా ఉండాలి. ఒకప్పుడు ఒక ఇల్లు కొనాలనుకోండి, మీలో ఏ టైంలో ఎలాంటి శక్తిని డెవలప్ చేసుకోవాలి. అలాగే మీకు డబ్బులు కావాలనుకోండి, ఎలా మీరు ఆ డబ్బుకు సంబంధించిన శక్తిని డెవలప్ చేసుకోవాలి, ఎలా ఆలోచించాలి, ఎలా ఆలోచిస్తూ ఈ సృష్టిలో ఉన్న అంతర్లీనంగా ఉన్న శక్తికి మీ యొక్క ఆలోచనల్ని ఎలా పంపించాలి, దానివల్ల జరిగే అద్భుతాల్ని మీరు ఎలా ఒక సాక్షిలాగా చూడాలి అనేది అంతా పీడిఎఫ్ రూపంలోనూ మీకు వివరించుతాము. పీడిఎఫ్ రూపంలో ఇస్తాము, వివరించుతాం, ఎక్స్ప్లెయిన్ చేస్తాం. అలాగే హెల్త్ ప్రాబ్లమ్స్ ఇక్కడ దేని వల్ల వచ్చాయి, దాని నుంచి ఎలా బయటపడాలి. ఒకవేళ మీకు స్టమక్కు సంబంధించిన హెల్త్ ప్రాబ్లం వచ్చిందనుకోండి, దానివల్ల మీరు ఇల్లులు అమ్ముకోవాల్సి వస్తుంది, లేదా నగలు అమ్ముకోవాల్సి వస్తుంది, లేదా లోన్లు తీసుకోవాల్సి వస్తుంది. ఇలాంటి ప్రాబ్లము వచ్చినా మీరు ఇల్లు అమ్ముకోకుండా ఉండాలి, గోల్డ్ అమ్ముకోకుండా ఉండాలి, స్థలాలు అమ్ముకోకుండా ఉండాలి, లోన్లకు వెళ్ళకూడదు అని అంటే ఎలాంటి రెమెడీస్ని పాటించాలి అనేది అన్నీ ఏ టు జెడ్ ఎక్స్ప్లెయిన్ చేస్తాం. యూనివర్సల్ లైఫ్ స్టైల్ అంటే ఈ భూమి మీద పుట్టిన ప్రతి ఒక్క మనిషి ఎలా జీవించాలి అనేది మన మహర్షులు ఎలా మనకి చెప్పారో అనేదే వేదం. దానినే మనం ఏం చేస్తామంటే ఇప్పుడు ఉన్న పరిస్థితులకు అనుగుణంగా తీర్చిదిద్దుకుంటాం. డాక్టర్ మురళీధర్ గారి ఆధ్వర్యంలో twenty one twelve twenty twenty four నుంచి పంచభూతతత్వం ఆన్లైన్ ప్రోగ్రాము స్టార్ట్ అవుతుంది. ఈ ఆన్లైన్ ప్రోగ్రాంలో స్పిరిచువల్ స్పిరిచువల్ అంటే భగవంతుడి గురించి తెలుసుకోవడం కాదు, మనలో ఉన్న భగవంతుని శక్తి గురించి తెలుసుకుంటూ ఈ పరమాత్మ అనే ఆయన మీరు వేరు కాదు, నేను వేరు కాదు, మన ఇద్దరం ఒకటే, మీరు నేను ఒకటే అని ఎలా ఏది ఉద్దేశించి చెప్పారో అనే విషయం తెలుసుకుంటూ ఆ పరమాత్మ యొక్క శక్తిని మనం దేహం అనే దేవాలయంలో నిరంతరం తేజోవంతంగా డెవలప్ చేసుకుంటూ ఈ సృష్టిలో మన కోసం ఉన్న అన్ని సంపదలను అద్భుతంగా పొందడం, ఆరోగ్యంగా ఉండటం, ఆనందంగా ఉండటమే మన యొక్క లక్ష్యం. మనిషిగా పుట్టినందుకు ఆగామి కర్మలు, సంచిత కర్మలు ఇలాంటి వాటిల్లో చిక్కుకోకుండా ఆనందంగా జీవించాల్సిందే మన యొక్క జీవితం యొక్క పరమార్థం, లక్ష్యం. అలాగే ప్రతినిత్యం సంతోషంగా జీవించాలి అని చెప్పిందే వేదం. అలా ఆనందంగా జీవించడం వల్ల జరిగే అద్భుతాలు ఎన్నో ఎన్నో. నిరంతరం అద్భుతమే జరుగుతుంది, ప్రతిరోజు అద్భుతమే జరుగుతుంది. ఆ అద్భుతాన్ని గ్రహించాలంటేనే మనం శక్తివంతంగా ఉండాలి. ఎలాంటి శక్తిని కలిగి ఉండాలి? ఒక అద్భుతమైన శక్తిని, యూనివర్స్లో ఉన్న కాస్మిక్ ఎనర్జీని నిరంతరం మనలో కలిగి ఉండాలి. అప్పుడే అర్థమవుతుంది, మనకు మనము అర్థమవుతాము, ఈ సృష్టి అనేది అర్థమవుతుంది. పంచభూత తత్వం చేయాలనుకునేవారు మా యొక్క కాంటాక్ట్ డీటెయిల్స్ వీడియోలో ఉన్నాయి, అలాగే డిస్క్రిప్షన్లో ఉన్నాయి, చూడండి, సంప్రదించండి. ఎలాంటి హెల్త్ ప్రాబ్లం అయినా టీసీఎం యాక్యూ ట్రీట్మెంట్స్ వైద్య విధానంలో అద్భుతమైన విధానాలు ఉన్నాయి. అలాగే ఇక్కడ ఆల్మోస్ట్ ప్ర ఏ హెల్త్ ఇష్యూకైనా ట్రీట్మెంట్ అవైలబుల్ ఉంది. అద్భుతమైన ఫలితాలను మీరు చూడవచ్చు. ఈరోజు ఆటిజం స్టూడెంట్ పిల్లలకి ట్రీట్మెంట్ చేసి వాళ్ళు స్కూల్కి వెళ్తున్నారు నార్మల్ పిల్లల్లాగా అయ్యి. అలాగే cancer, brain tumour, paralysis, cervical problems, menstrual ప్రాబ్లమ్స్లో ఎంత అద్భుతమైన ఫలితాలని యూనివర్సల్ లైఫ్ స్టైల్ ఇచ్చింది, అలాగే పొందారు. ఇట్లా మనం నమ్మిన దాన్ని దాన్ని మనం పాటించామనుకోండి, ఎన్నో అద్భుతాలు చూడవచ్చు. మనలో ఉన్న భగవంతుని శక్తిని ఎలా చూడాలో కూడా పంచభూతతత్వం తెలుపుతుంది. Thank you అండి. Thank you so much.